మన హిందూ సాంప్రదాయంలో వాస్తుశాస్త్రానికి చాలా ముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి వస్తువు కూడా వాస్తుశాస్త్రం ప్రకారం మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది అని నిపుణులు చెప్తున్నారు. ఇంట్లో కొన్ని ప్రదేశాల్లో ఉంచిన కొన్ని వస్తువులు ఆ ఇంట్లో సానుకూల శక్తిని తీసుకుని వస్తే, పొరపాటును పెట్టిన కొన్ని వస్తువులు మాత్రం ఆ ఇంట్లో ప్రతికూల శక్తిని తెచ్చిపెడతాయి. ఇంట్లో ప్రతికూల శక్తి ఉండటం వల్ల ఆ ఇంట్లో ఆరోగ్య సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు కూడా చుట్టుముడతాయి. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువుల విషయంలో జాగ్రత్త పాటించాలి. కొన్ని వస్తువులను పొరపాటును కూడా వేరొకరి దగ్గర నుండి అడిగి తీసుకోకూడదు. అలాగే వాటిని ఎక్కువసేపు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇతరుల దగ్గర నుంచి తీసుకునే కొన్ని వస్తువుల వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కుటుంబంలో ఆర్థిక సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఫర్నిచర్ ఉంటుంది. కొంతమంది తమ ఇంట్లో కొత్త ఫర్నిచర్ తెచ్చుకున్న తర్వాత పాత ఫర్నిచర్ని ఇతరులకు ఇచ్చేస్తుంటారు. ఈ విధంగా ఇతరుల నుండి పాత ఫర్నిచరు మీ ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఆ ఫర్నిచర్తో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. అలా రావడం వల్ల ఆ ఇంట్లో సమస్యలు మొదలవుతాయి. అలాగే కొంతమందికి ఇతరులు ధరించిన బూట్లు లేదా చెప్పులు నచ్చితే వాటిని ధరించే అలవాటు ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం పాదాలు ప్రతికూల శక్తిని విడుదల చేస్తాయి. కాబట్టి వేరొకరి చెప్పులు లేదా బూట్లను ధరించి ఇంట్లోకి వెళ్ళే ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. పొరపాటును కూడా ఇతరుల చెప్పులను ధరించకూడదు. అలాగే వాన సమయంలో రక్షణ ఇచ్చే గొడుగులు గొడుగులు కూడా ప్రతికూల శక్తిని ఇస్తాయని వాస్తుశాస్త్రం ప్రకారం చెప్తారు. కాబట్టి ఇతరుల గొడుగులను ఇంట్లోకి తీసుకువెళ్ళడం చాలా
అశుభంగా చెప్తున్నారు.
ఒకవేళ అవసరానికి మీరు ఇతరుల గొడుగు ఉపయోగించినా కూడా దాన్ని ఇంట్లోకి తీసుకొని వెళ్ళకూడదు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.